అశోక హోటల్లో జాతీయ బీసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీ జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఈ సమావేశంలో సుమారుగా ముప్పై కుల సంఘాలు పాల్గొన్నాయి వారు మాట్లాడుతూ గతంలో సందడి కూడా చేయరానివాడు ముఖ్యమంత్రి మంత్రులైన మరి మా బీసీ బిడ్డలు అంతకన్నా హీనంగాన ఆ నోటి ముద్దని లాగేసుకున్నారు ఇక సాయం చేయలేదు అని గట్టిగా ప్రభుత్వాన్ని జరిగింది అలాగే ఈ కార్యక్రమంలో అన్ని అధ్యక్షులు బీసీ నాయకుడు పీజీ నారగోన్ అలాగే నారగోని మాట్లాడుతూ పద్దెనిమిది పదవ రోజున తెలంగాణ మొత్తం బంద్రా న్యాయం కోసం బీసీల ఆత్మ గౌరవం కోసం ఖచ్చితంగా తెలంగాణ మొత్తం బంధు అని అన్ని సంఘాలకు అన్ని రాజకీయ నాయకులకు పిలుపునివ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో జైరామ్ యాదవ్ పెద్ద ఎత్తున మహిళా మణులు మహిళా నాయకురాలు పాల్గొన్నారు గద్దలపా ఏమో అనిపిస్తుంది దాని గద్దడి కూడా మనమే కారణం మనం ఏం చేస్తా అంటే ఉద్యమాన్ని మనం చేస్తూ ఉన్నాం అధికారం వేరే వాళ్ళకి అప్ప చెప్తా ఉన్నాం ఓట్లు కూడా మనం మన ఓట్లు మనం వేసుకోవడం లేదు మన ఓట్లతో ఈ రోజు కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద నెబ్బై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వచ్చినటువంటి రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అదే రెడ్లతో కోట్ల కేసు చెప్పించి మన నోటికాడ్కి వచ్చిన ముద్ద గుంజుకుంది అయినా కూడా మన బీసీలకు చిక్కు శీలం రావడం లేదు పార్టీల వారిగా మీరు చెప్తే మీరు పరిచయం అవుతారు కొంతమంది మన బీసీ నాయకులు పార్టీలలో ఉన్న వాళ్ళు వాళ్ళ పార్టీలో లాభం ఉండాలి ఉర్ములాని గుర్రాలను సవారి చేస్తూనే ఉండాలి కాబట్టి అటువంటి ఆలోచన విధానం తీసుకోవాలి ప్రతి ఒక్క యువతులకు యువకులకు బాధ్యతలు అప్పచెప్పాలి నువ్వు ఈ డిపో కార్డు అన్న చెప్పినట్టు మీ నువ్వు ఈ డిపో కార్డు ఉండాలి ఈ స్కూల్ బంద్ చేయాల్సిన బాధ్యత నీదే ఈ కాలేజ్ బంద్ చేయాల్సిన బాధ్యత ఇదే వంట మార్పు చేయవలసిన బాధ్యత ఇదే మొన్న ఏదైతే హైకోర్టు దగ్గర జరిగినటువంటి సంఘటన రామ్ కోర్టు ఇక్కడే ఉన్నాడు పోలీసులు లాఠిఛా చేయని వస్తే కూడా అడ్డం పడి తిరగబడ్డారంటే అది బీసీలో ఉన్నటువంటి మనమంతా పోరాటాన్ని ఉండి పుచ్చుకోవాలి కాబట్టి పద్నాలుగో తారీఖున మనమంతా మన మహిళలు కూడా సావిత్రి బాయి పుల్లిలాగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది ఒక చాగలేమ ఒక ఆడబిడ్డాయి కూడా ఆనాడు

ఇది ఎంత బ్రహ్మ విధ్వంసకరమైనటువంటి చర్య అంటే అగ్రకులాలు ఏమి వాళ్ళ అభివృద్ధికి లేదన్నారు అడగాలి మాకు ఇది కావాలి మీకు రిజర్వేషన్ పెట్టారు మేము వ్యతిరేకించాలి మాకు ఆస్తులు కావాలని అనుకుంటే మీ అభివృద్ధికి ఏం కావాలని మేము అడుకోం మాకు అర్థం వచ్చాడు మాకు ఇచ్చిన దానికి మీకు అర్థం ఎందుకని ట్రస్ట్ ఇచ్చా మాకు కొట్టాలి కొట్టాలి నలభై రెండు శాతం నేర్చుకున్నాం ఎందుకు మీకు కలుపమంట మేమేం చేసినాం మాట మేము అడిగినాం ప్రభుత్వం ఇచ్చింది ఎందుకు ఇదని చెప్పి ప్రతి గ్రామంలో ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది తిరుగుబాటు జరుగుతుంది మన వాళ్ళందరికీ నేను విద్య చేస్తున్నా ప్రతి కుల సంఘం ఫోన్ చేసి జిల్లా కమిటీలకు తాలూకా కమిటీలకు పీసీ సంఘాలు కుల సంఘాలు కలిపి అక్కడ ఒక కమిటీ చాలా జాగా కమిటీ వేసి సంవత్సరాలు అయింది ఎనభై సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో సగ భాగంగా ఉన్నటువంటి బీసీలు ఇంకా మాకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలి ఇంకా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కావాలి విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ కావాలి మాకు బడ్జెట్ కావాలని చెప్పి పోరాటం చేయడం ఈ పరిస్థితి ఏదైతే ఇది మన దుస్థితికి ప్రధాన కారణం అని చెప్పి ఈ దుస్థితికి ఈ దుస్థితికి బాలకులు కారణం అని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉంటుంది దయచేసి మనం పార్టీలు పక్కన పెట్టేద్దాం ఏ పార్టీ అన్నా కానివ్వండి ఏ నాయకులన్నా కానివ్వండి ఏ పాలకులన్నా కానివ్వండి మనం ఓపెన్ గా నిజానికి మాట్లాడుకుంటాం ఈ రాష్ట్రానికి సంబంధించి మనం మాట్లాడుకున్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పుకోవాలి ఈ రాష్ట్రాన్ని ఎక్కువ కాలం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది రెడ్డి కులం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెడ్లు వెలువలు కమ్మ కులస్తులు ఉమ్మడిగా బాగుపడ్డారు ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ వచ్చింది తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించింది కమ్మ కులం కమ్మ కులం అధికారంలో ఉన్నప్పుడు కమ్మలు రెడ్లు వెలువలు కలిసి ఉమ్మడిగా ఈ సంపద దోచుకున్నారు ఆ రెండింటికి రెండింటికి వ్యతిరేకంగా నేను రామకృష్ణ పోయి పసుపు పడాలో ముందు కూడా అనుకోని మేము సిద్ధంగా ఉన్నాం దేశీ ఆయుధంగా ప్రతి ఏరియాలో కూడా ఏ పసుపు కూడా ముందుకు బస్సు రావద్దు ఏ విద్యా సంస్థలు కూడా రావద్దు రేపు ప్రతి రోజు మనం అందరం గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ మార్నింగ్ పెట్టుకుంటాం హోటల్కి బంద్ చేయండి రేపు ప్రతి ఒక్కరు ఎవరు వాట్సాప్ ఓపెన్ చేసినా రేపు బంద్ సగ జనంలో బీసీలో రావాలి రేపు బంద్ రేపు బంద్ రేపు బంద్ ఇంకొక మార్గం రాదు ఏ వాట్సాప్ లో చూసినా ఏ టీవీలో చూసినా ఏ వార్తలో చూసినా బంద్ బంధు బంద్ బంద్ తప్ప బీసీల ఉన్నట్లకి వెళ్ళి శబ్దం రాకూడదు ఇంకో శబ్దమే రావద్దు ఏం నేసినా రేపు పద్నాలుగు బంధు జరుగుతుంది బొడ్లు సక్సెస్ అయితే ఆర్కెస్ట్రా అన్న పిలిపిస్తే రాసం ఎట్లా గజ గజ రేపు మనం చూపించవలసిన అవసరం ఉంది ఇలా మాటలన్న వారు రేపు ఆర్కెస్ట్రా బీసీల సత్తా ఇది మనకు రేపు వచ్చిన అవమానం ఎందుకంటే బీసీలు పని చేస్తే గిందేనా అని మాట మనకు రావటం సంపూర్ణ మధ్య తెలుసు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు రాజారామన్న గారికి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం మేకల కృష్ణ గారు తెలంగాణ అధినేత్రి ఫోరం రాజు ప్రధాన కార్యదర్శి బీసీ ఉద్యమంలో చాలా క్రియాశీలక పాత్ర వహిస్తుంటారు టీవీ నైన్ లాంటి సంస్థలో చాలా సంవత్సరాలు పనిచేసినప్పటికీ ఇలా బీసీల కోసం వచ్చి మాట్లాడాలి రెండు నిమిషాలు థ్యాంక్ యూ ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజారాం గారికి రాజారాం యాదవ్ గారికి అలాగే బీసీల ఆశా జ్యోతి కృష్ణన్న గారికి మిగతా పెద్దలందరికీ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు మరి ఈ రాష్ట్రంలో బీసీలుగా మనకి అనేక అనుభవాలు ఉన్నాయి చరిత్రలో అనేక ఉద్యమాల్లో మనం మన భాగస్వామ్యం లేకుండా ఎస్సీ ఎస్టీ బీసీల భాగస్వామ్యం లేకుండా ఏ ఉద్యమం లేదు మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం తెలుసు బీసీలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి మంది వాదన వినకుండా స్టే అంత ఇస్తాం బీసినంత మనం ప్రశ్నిస్తున్నాం కాబట్టి స్టే ఇవ్వడంలో అన్యాయం అక్రమంగా ఉన్నది అందుకే మనం దీనికి తప్పనిసరి మనం పోరాడాలి రెండవది ఈ జీవో కూడా చాలా మందికో ఉన్నది నైన్త్ షెడ్యూల్ సోదరుడు జాగ్రత్త బాగా చెప్పాడు రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు డి సిక్స్ లో ఏమైనా రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం ఉన్నదని చెప్పి రాజ్యాంగం కంటే ఏది ఎక్కువ కాదు రాజ్యాంగం ఉన్నప్పుడు దాని ప్రకారం చేసి మనం ప్రభుత్వానికి మనం అదే సూచించినాం నువ్వు అక్కడ ఇక్కడ ఢిల్లీకి ఎందుకు రాజ్యాంగం నుండి జీవోదయాన్ని ఎందుకు చెప్పినావు దాని ప్రకారం తీశా దాని మీద వేరే ఆలోచనతో అంతేకాదు చట్ట ప్రకారం అసెంబ్లీలో చట్టం చేశాడు అది బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంటే ఆర్డినెన్స్ క్యాబినెట్ పెట్టి ఆర్డినెన్స్ తీశారు ఇవి రెండు కూడా బలమైనటువంటి వేదిక మూడవది రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం బలంగా మూడవది కోర్టు న్యాయస్థానాలు యాభై శాతం సీలింగ్ యాభై శాతం సీలింగ్ అనేది ఎక్కడ రాజ్యాంగంలో లేదు అదో కోర్టు డైరెక్షన్ ఏంటిదంటే విద్యా ఉద్యోగాలలో యాభై శాతం సీరి పెట్టాలి యాభై శాతం మెరిట్ ఉండాలి యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని పెట్టారు ఎందుకు మెరిట్ ఉండాలి విద్యా ఉద్యోగాలలో డాక్టర్లు అందరు రిజర్వేషన్ వద్దు ఓ చిన్న పాయింట్ ఓ చిన్న పాయింట్ కోసం కాబట్టి మీరు అందరు ఫోన్లు చేసి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్పి తప్పనిసరిగా బం బంధును విజయవంతం చేయాలి ఈ బంధుని విజయవంతం చేస్తే ఊర్లో భయపడతారు అందరు కార్మికులు భయపడతారు పార్టీలు భయపడతాయి ప్రభుత్వాలు భయపడతాయి వ్యవస్థ భయపడతాయి కోర్టులు భయపడతాయి బీసీల జోలికి పోవద్దు అనేది నిర్ణయానికి వస్తారు కాబట్టి మనం అందరం మన గౌరవం పెరగాలి మన సుగౌరవం పెరగాలి మన అస్తిత్వం పెరగాలంటే మీరు అందరు ప్రతృత్తే నివాళ్ళు కావాలని చెప్పాలని తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో అంతకంటే బ్రహ్మాండం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి అప్పుడు మాత్రమే కాను అయినప్పుడు కూడా ఎందుకు జాతి కోసం తెగించి నాకు అన్ని నేపు సౌకర్యాలు ఓముంది ఆస్తి ఉంది కానీ వాటిని నేను తినడానికి తినడానికి ఉపయోగిస్తే మున్సిపాలిటీలోకి ఈ జాతికి ఉపయోగిస్తే అమరత్వం వస్తుంది ఒక ఆట మీద జీవం మీద ఆస్తుల మీద నా పేరు రాసి ఉన్నారు చరిత్రలు తగ్గిపోతాయి హాస్టలు ఎవరు పెట్టించారు నాలుగు వేల ఆస్టర్ ఇష్టం ఇతర ఉన్నాయా లేవు గ్రూపుల సిస్టమే ఏమైనా ఉందా దేశంలో లేదు ఇది కొట్లాడి కొట్లాడి పెట్టిస్తే మనం పిల్లలు చదివి డాక్టర్లు ఇంజనీర్లు కలెక్టర్ అవుతున్నారు పుట్టినాం పిచ్చగాని పిల్లలు కూలిరాల్లో పిల్లలు కూడా కలెక్టర్ అవుతున్నారు డాక్టర్ ఇవన్నీ ఆ జీవనమైన పేరు మనం కూడా ఈ నర్కరు జీవం మీద మీ అందరి ఉన్నారు కులాలు బద్ద చేస్తే మీ ప్రభుత్వాలు భయపడ్డాయి కాబట్టి మనం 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 కష్టాలు అనుభవించినాం అవమానాలు అనుభవించడం ఇక ముందు మన జాతి మన తరం మన జీన్స్ ఇప్పటికే ఓ కొన్ని ఏళ్ళకి పోతే ఎవరి జీన్సో మన తాత ముత్తాతల నుంచి మనకు వచ్చినాయి ఇప్పుడు భవిష్యత్తులో మనం ఇంతతో మన బిడ్డల ద్వారా కొట్టుల ద్వారా ఇంకొక వంద తరాల దాకా మీ జీన్స్ ఉంటాయి వాళ్ళు సుఖపడాలి అందరూ గుర్తించు కాబట్టి ఈ చైతన్యం బీసీవాదం మనం పోరాడి పోరాడి స్కాలర్షిప్ హాస్టల్ గురుకుల వెట్టించుకుంటే వచ్చింది ఈ చైతన్యాన్ని రైట్ డైరెక్షన్ బాధ్యత బాధ్యతలు పెద్దలందరి మీద ఉంది మీరు అందరూ రెండు రోజులు వెయ్యి రోజు రేపు కాబట్టి అందరికీ ఫోన్లు చేసి ఎక్కడికక్కడ తాలూకా జిల్లా వల్ల మన కమిటీలు ఉన్నాయి మీరందరూ ఫోన్ చేసి ఇతర కులాలను బీచ్ సంఘాలను నేర్పుకొని కరపత్రాలు వేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తిరిగి షాపులు బంద్ చేయాలి స్కూల్ కాలేజీలు బంద్ చేయాలి బంద్ రోజు ఒక్క స్కూల్ నడవద్దు ఒక్క కాలేజ్ నడవద్దు కాలేజ్ యజమాన్యాలు కూడా మాకు ఫోన్ చేసి మేము బంద్ కు మద్దతు ఇస్తాము స్కూల్ నడపొద్దు అని చెప్తామని చెప్పారు కాలేజీ యజమాన్యాడు కూడా కలిసి మేము కాలేజీలు బంద్ చేస్తామని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా వస్తలేవు ఫీజులు కూడా వస్తలేవు కాబట్టి పెద్ద ఎత్తున మనం నిరసన కోటలు అంటే బీసీలు అంటే కోట్లకి లెక్క లేదు వ్యవస్థకి లెక్క లేదు దీన్ని మనం పెద్ద ఎత్తున స్పందించి ఉద్యమాన్ని ముద్దకు తీసుకుపోవాలని చెప్పి పెద్దలందరూ మీరు మీరు కులాలకు ఎంతో సేవ చేస్తున్నారు ఎన్నో రోజులుగా సేవ చేస్తున్నారు ప్రతి ఒక్కరు మీ బిజినెస్లు పక్కకు పెట్టిరు కాంట్రాక్టులు పక్క పెట్టరు డెవలప్ చేయాలని మీరు అందరూ మీ వంతు కృషిగా సేవ చేస్తున్నారు పోటీ పడి సేవ చేస్తున్నారు అందుకు సంతోషం అయితే ఇది సమయం ఆసన్నమైనది కాబట్టి మనం పెద్ద ఎత్తున రోజు విజృంభించే అవకాశాలు వచ్చినాయి కాబట్టి మీరు అందరు విజృంభించాలని ప్రతి ఒక్కరికి టైం వేస్ట్ చేయకుండా మొన్న నేను ఒకటే రోజు ఫోన్లు చేస్తా మన వాళ్ళు ఫోన్లు నీలం వీళ్ళందరూ ఫోన్ చేస్తారే అన్న రాష్ట్ర ఫోన్ చేసి మాకు వీళ్ళు వచ్చి పక్షానాయకులు అరే అన్ని ఎప్పుడు ఫోన్ చేశాడు నేను అంజీ నేను తెలుసు అరే ఈ ఉండడు మాతో ఎప్పుడు మీరు ఈ పిక్చర్ ఇవ్వండి దానికి కలరని చెప్పారు ఇస్తే మేము జిల్లాలో అన్ని చేస్తామని చెప్తాం మీరు ఒక్క నిమిషం కూడా న్యాయబ్రహ్మణ సంఘం దగ్గర సంఘం మున్నూరు కాపు సంఘం వచ్చింది యాదవ సంఘం ప్రముఖులు వచ్చారు కోయల సంఘం వచ్చిండ్రు ప్రతి దాని వీరమనుషి సంఘం వీరభద్ర సంఘం అన్ని కులపేత మీరు ఎంతో సేవ చేస్తారు ఈ బంద్ను చరిత్రలో నిలిచిపెట్ట గతంలో మండల్ కమిషన్ అప్పుడు మూడు సార్లు బంద్ చేసాం ఇప్పుడు ఎయిటీ సిక్స్ లో హైకోర్టు నిరసనగా రెండు సార్లు బంద్ చేశారు రెండు వేల ఐదు రామ్ చెప్పినప్పుడు బంద్ సరిచిన అంతకంటే మంచి బంద్ కావాలి అప్పుడు చైతన్యం లేదు ఇప్పుడు చాలా చైతన్యం ఉంది కాబట్టి దీన్ని మనం రూల్ చేస్తే కోర్టులు ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అన్ని కూడా గజ గజ రావాలి అప్పుడే మనకు వచ్చి రాజ్యాంగ సవరణలు అయితే ఇప్పుడు ఉన్నదానికి రాజ్యాంగ సవరణ కావాలి అది పర్మనెంట్ అయితే రాజ్యాంగంలో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి కోర్టు స్టే ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం కోర్టు మూడు పైనలు మీకు చెప్తారు గుర్తుపెట్టుకోండి కోర్టు ఎంత మేము చేసిందంటే రోజే స్టే ఇవ్వాలి ఇచ్చిందా ఇవ్వలేదు రెండవ రోజు ఆర్గ్యుమెంట్ అయింది ఇవ్వలేదు సుప్రీం కోర్టు పోయిన ఇవ్వలేదు మూడవ రోజు ఆర్గ్యుమెంట్ అయింది ప్రభుత్వ వాదనలు ఇండదు ప్రైవేట్ వాదనలు ఏమన్నది ఇవ్వము అన్నది జోక్యం చేసుకోమన్న ఆ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ పడ్డది ఎన్నికల నోటిఫికేషన్ పడ్డాక ఎక్కడ స్టే చరిత్ర లేదు దేశం దేశంలో చరిత్ర లేదు సుప్రీం సుప్రీంకోర్టు తీర్పే ఉన్నది ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక స్టే ఇవ్వద్దని సుప్రీంకోర్టు అనేక కేసులు చెప్పి ఈ దానిలో ఎట్లా స్టే ఇచ్చింది ఒకటి ఈ బలమైనటువంటి బీసీ ఉద్యమం ముందుకు పోతుంది అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ దీనికోసమే మేము ఆర్మిషన్ ఏంటిది అని అంటే ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ బీసీ సమాజమే ప్రమాదంలో పడినటువంటి పరిస్థితి ఉంది అన్ని రాజకీయ పార్టీలు మరి బీసీ సమాజానికి రావాల్సినటువంటి హక్కులు అధికారాలు రిజర్వేషన్లను మూసివేసినటువంటి పరిస్థితి ఉంది రాజకీయ పార్టీలలో మనకు ప్రవేశం లేదు అదే విధంగా అసెంబ్లీలో ప్రవేశం లేదు బ్యూరాక్రసీలో మనకు ప్రవేశం లేదు చివరికి కోర్టులు కూడా ఏంటిది అని అంటే మన హక్కులు అధికారాలను కల్పించే పరిస్థితి లేదు అన్ని రంగాలు మనకు మూసివేసినటువంటి పరిస్థితి ఉంది ఈ పరిస్థితుల్లో బీసీ సమాజం మరి ఖచ్చితంగా ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తోటి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు లంచ్ తర్వాత ఒక ముఖ్యమైనటువంటి రెండు నిర్ణయాలు మీ ముందు ప్రకటించబోతున్నాం రాష్ట్ర బంధు ఏ డేట్ గా ఉంటుంది అదే విధంగా మొత్తం ఏంటిది అని అంటే జాబ్ తెలంగాణ బీసీ జేఏసీ ఏర్పడుతుంది దాంట్లో ఎవరెవరు ఉండబోతున్నారు ఎన్ని సంఘాల కలయిక ఉంది అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి రెండు నిర్ణయాలు మీకు ప్రకటిస్తారు మీడియా మిత్రులు కూడా ఎక్కడ పోకుండా వెంటనే లంచ్ కాగానే వెంటనే దానికి సంబంధించి మరి మీడియా సమావేశం ఉంటుంది ముఖ్య నాయకులంతా కూడా ఇక్కడ ఉండాలని చెప్పి జేఏసీ అని అంటే అడ్వకేట్ జేఏసి ఉంటుంది డాక్టర్ జేఏస్ ఉంటుంది మహిళా జేఏసి ఉంటుంది యాదవ జేఏసి ఉంటుంది ముదిరాజ్ జేఏసి ఉంటుంది దానికి ఒక పకడ్బందీ ప్రకారం ఒక ప్రణాళిక ఉంది ఇవన్నీ కూడా చాలా సిస్టమేటిక్ గా స్టెప్ బై స్టెప్ అన్ని రాజకీయ పార్టీలను కలవబోతున్నాం ఇప్పటికే రెండు మూడు రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చినట్టుగా తెలిసింది వాళ్ళు ఆల్రెడీ సానుకూలతను వాళ్ళు ప్రకటిస్తున్నట్టుగా మనకు సమాచారం అందింది కాబట్టి ఈ రాష్ట్రాన్ని నిర్మానుషం చేయాలి కేంద్ర ప్రభుత్వం భయపడే విధంగా చేయాలి ఇదొక మనకు పరీక్ష సమయం కాబట్టి లంచ్ చేసినాక ఎవరు వెళ్ళకూడదు మీడియా నిధులు ఎవరు కూడా మరి వెళ్ళకూడదు అని చెప్పి డాక్టర్ రాలా మొత్తం రిజర్వ్ ఇస్తే మెరిట్ డాక్టర్లు రాలే ఐఏఎస్ మెరిట్ ఐదు గంటలకిస్తారు మెరిట్ ఉండాలి ప్రతిభ ఉండాలని కోర్టు పెట్టారు దాన్ని మనం అపోజ్ చేస్తున్నాం మాకు మెరిట్ లేదా మాకు తెలియలేదా ఖబర్దారని ఎదురు తిరుగుతున్నాం సరే మనం సర్దుకున్నాము ఉండాలి రాజకీయాలలో మెరిట్ ఉంది ప్రతిభ ఉంది రాజకీయాల సంచకం పెట్టను చీఫ్ మినిస్టర్ రైన్ తొలి రెండు అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో వంద మంది ఎంపీలకు సంతకాలు పెట్టి రాలేదు మన అసెంబ్లీలో ఉమ్మడి రాష్ట్రంలో యాభై మందికి సంతకాలు పెట్టడం రా అంటే రాజకీయాలకు మెరిట్ లేదు ప్రతిభ లేదు ఎవరు సేవ చేస్తే వాడే ప్రతిభ పడుతుంది ప్రజలు ఎన్ను దీనికి యాభై శాతం సీలింగ్ ఎట్లా ఒకటి సుప్రీంకోర్టు ఇంకోటి చెప్పింది డెడికేటెడ్ కమిషన్ వేసి జనాభా ఎంత ఉంటే అంత ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొట్లాడాం జనాభా లెక్కలు తీశారు డెడికేటెడ్ కమిషన్ వేసారు కాబట్టి దానికి బలమైనటువంటి పునాదు ఉంది అన్ని బలమైనటువంటి కారణాలు ఇక్కడ నోట్ తయారు చేసినాం కుల సంఘాల పెద్దలు తీసుకొని జిల్లా కమిటీలకు పంపాలి కలపత్రాలు స్టేట్మెంట్స్ ఇవ్వాలి ప్రజలకు అర్థమవుతుంది అప్పుడు మనకి ఎంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇది అన్యాయం అక్రమం బీసీలు తినే నోటి కాలం ముద్దా లాక్కున్నారు ఎట్టి పరిస్థితుల్లో సహించాలని చెప్పి మన జాతి అందరికి చెప్పవలసినటువంటి బాధ్యత ప్రతి ప్రసంగం మీద ఉంది నాకేం అవసరం ఉంది చెప్పు నేను చదివేటప్పుడే యూనివర్సిటీ గోల్డ్ మేలేదు ఎల్ఎన్బి నేను ఇట్లా డిగ్రీ పాస్ కానీ బ్యాంక్ ఆఫీసర్ వచ్చింది గ్రూప్ వన్ వచ్చింది గ్రూప్ టూ వచ్చింది అవన్నీ నాకు ముఖ్యం కాదు ఇవన్నీ నేను బతుంది నా కుటుంబం బతుంది నా జాతి కోసం చెయ్యాలని హాస్టల్ పెట్టాలి చదువుకుంటారు గృహకులాలు పెట్టాలి చదువుకుంటారు సారాశివులు పెట్టాలి చదువుకుంటారు అని చెప్పి పోరాడితే దేశంలో ఎక్కడ లేదని స్కీమ్లు ఈరోజు మన రాష్ట్రంలో ఈ ఈరోజు మన ఒక టీవీలో నేను కూడా అనుకుంటాను అంత అంత మంచిగా వాటి ఉన్నాయి ఏమన్నాడంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో బీసీఎస్ఈలు చదువుకున్నట్టు దేశం ఎక్కడ చల్లుకుంటుందా చెప్తారు ఎందుకు ఆ మాట్లాడన్నానంటే కింద రోడ్ దేశ దగ్గర అపార్ట్మెంట్ గట్ట దగ్గర ఎవరు లేబరు పాలమూరు లేబర్ ప్రకాశం లేబర్ శ్రీకాకుళం ఉంది ఇప్పుడు ఎవరున్నారని కౌంటర్కి వచ్చాదేశ్వరికి ఈ రోజు ఒరిస్సా ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ బీహార్ ఉత్తరప్రదేశ్కి కింద లేబర్ ఇలా పనిచేస్తుంది మన కేంద్రం ద్వారా లేబర్ అంటే ప్రతి ఒక్కరు హాస్టార్కుల స్కాలర్షిప్ల వల్ల స్కూల్ ఎక్కువ వల్ల చదువుకుంటున్నారు చదువుకోవడం వల్ల మన వాళ్ళందరూ తెలియచింది ప్రతి డిగ్రీ ముఖ్యమంత్రి కూడా ఒకసారి ప్రతి ఇంట్లో డిగ్రీలు బీజీలు బీసీల చైతన్యం వచ్చింది వాళ్ళ మన చట్టంలో ఉంది ఎట్లా కొట్టేస్తుంది అని నేను సవాల్ చేసిన ప్రభుత్వం ధైర్యం చేసి దమ్ము చేసి ఇచ్చేసాను మరి నిజంగానే లాస్ట్ కు మూడు రోజులు ఇవ్వ ఇవ్వమన్నో నోటిఫికేషన్ ఇచ్చినాక రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా స్టే ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు బీసీలు అంటే అందుకే ఇది ఆకలి పోరాటం కాదు అన్యాయం మీద పోరాటంతో పాటు అవమానం మీద పోరాటం రాము మన రాట కూడా చెప్పారు అది ఇంకా కొంచెం నేను వివరంగా చెప్తా వెనకీ శ్రీకృష్ణదేవరాయ పిల్లలు గా చెప్తా మీరు కూడా చెప్పాలి శ్రీకృష్ణదేవి రాజు గొప్ప రాజు ఆయన దగ్గర సామంత సామంతరాదన్నాడు ఆయన బిడ్డ పబ్లిక్ బిడ్డలేక చూసాం ఇంట్లో ఎవరి అంటే ఇంటికి ఘాసం కూడా పంపించు అయితే ఏమైందంటే ఒక నౌకర్ స్నామం చేపిస్తుండే బట్టలు ఉండే ఇంటి సేవ చేస్తుండే మాలిడ్ చేస్తుండే కాళ్ళు ఉంటే కాళ్ళు కడుగుతుంటే అయ్యేమైన అంత సేవ చేసి ఒక రోజు ఏం చేసి రాజు ఆ నౌకర్ని అమ్మ లేనకోకుండా ఇచ్చాడు అప్పుడు ఆ నౌకరేమో గొడ్డలు తీసుకొని రాజు తప్పపోతాడు అమ్మని చూస్తావా అన్న అన్న భార్య చూస్తావా కబర్దాన్ని చంపేస్తే సరిపోతే సైనిప్పుడు పట్టుకుంటాడు పట్టుకొని జైలుగా కోట పెడతాడు జడ్జి అడుగుతారు ఏం రా నువ్వు రాజు నింద గొట్టలు రాజు ఇప్పుడు నిజమే నేను సేవ చేసి స్నానం చేయించిన బట్టలు ఉరికినా గుడ్డి అడిగినా ఏ సేవ చేయమంటే ఆ సేవ చేస్తా నా ఆకలి కోసం చేసిన ఆయన ఏమన్నా నా భార్యను దిచ్చాడు మా అమ్మని దిచ్చాడు మా అమ్మ మా అమ్మ దేవత మా భార్య నా ఇల్లాదు వాళ్ళని దిగితే వాళ్ళని కాదు దేవుణ్ణి కూడా ఎదిరిస్తాను అంటే నాకు అవమానం జరిగితే నా ఆత్మగౌరవం దెబ్బతింటే ఎవరి నేను ఎదిరిస్తానని చెప్పి అన్నాడు మనకు అవమానం జరుగుతాడు నోటికాడ అన్న ముద్ద తీసుకున్నాడు జీవో ఇచ్చి నామినేషన్ వేసి వేస్తుంటే మేము కోర్టు స్టే దగ్గర కాబట్టి ఇది చాలా అవమానం బీసీ జాతికి అవమానం